Eighth class Telugu సందేశం పాఠం. సందేశం పాఠం యొక్క రచయిత గుర్రం జాషువా. సందేశం పంపించాడు గుర్రం ద్వారా గుర్రం జాషువా. ఎవరి ద్వారా? గబ్బిలం ద్వారా పరమేశ్వరునికి సందేశం పంపించాడు. ఇది పాఠం. సందేశం పాఠం రచయిత గుర్రం జాషువా. సందేశం పాఠం యొక్క ఇతివృత్తం వచ్చేసి కష్టజీవుల శ్రమ. ప్రక్రియ వచ్చేసి ఖండకావ్యం. గుర్రం జాషువా ఎక్కడ జన్మించారు అంటే పల్నాడు జిల్లా వినుకొండలో జన్మించారు. చెప్పిన మాట వినకుండా వినకుండా గుర్రం ఎక్కితే ఏమవుతుంది? పళ్ళు రాలిపోతాయి. పల్నాడు జిల్లా వినుకొండ, గుర్రం జాషువా. చెప్పిన మాట వినకుండా గుర్రం ఎక్కితే పళ్ళు రాలిపోతాయి. అట్లా గుర్తుపెట్టుకుందాం. గుర్రం జాషువా యొక్క రచనలు ఫిరదౌషి, కాందిశీకుడు, ముంతాజ్ మహల్, బాపూజీ నేతాజీ, నాగార్జున సాగర్, ముసాఫరులు. బాపూజీ నేతాజీ, నాగార్జున సాగర్, ముసాఫరులు, ఫిరదౌసి, కాందిశీకుడు, ముంతాజ్ మహల్ ఇవన్నీ గుర్రం జాషువా యొక్క రచనలు. ఇప్పుడు సందేశం ఎక్కడి నుంచి తీసుకున్నామంటే గబ్బిలం నుంచి తీసుకోబడింది. గుర్రం జాషువా యొక్క బిరుదులు వచ్చేసి కవి కోకిల, కవి దిగ్గజ, కవితా విశారద, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ, విశ్వకవి సామ్రాట్, కళాప్రపూర్ణ, పద్మభూషణ్. కవి కోకిల, కవి విశారద, కవి దిగ్గజ, కవితా విశారద, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ, విశ్వకవి సామ్రాట్, కళాప్రపూర్ణ, పద్మభూషణ్ ఇవి గుర్రం జాషువా యొక్క బిరుదులు. తిరుపతి వెంకట కవులలో ఒకరైన చెల్లాపిల్ల వెంకట శాస్త్రి గారు జాషువా కాలికి గండపెండేరం తొడిగారు. అంటే తిరుపతి వెంకట కవులలో ఒకరైన తిరుపతి వెంకట కవులు ఇద్దరు, చెల్లాపిల్ల వెంకట శాస్త్రి, దివాకర్ల తిరుపతి శాస్త్రి. అందులో ఒకరైన చెల్లాపిల్ల వెంకట శాస్త్రి గారు గుర్రం జాషువా కాలికి గండపెండేరం తొడిగారు. చెల్లాపిల్ల గారు రచించినది వచ్చేసి కథలు గాథలు. లాస్ట్ లెసన్లో చెప్పుకున్నాం. కథలు గాథలు రచించింది చెల్లాపిల్ల వెంకట శాస్త్రి. సమకాలీన సమాజంలో అన్యాయాలను ప్రశ్నిస్తూ రచనలు చేసిన వారు. సమకాలీన సమాజంలో అన్యాయాలను ప్రశ్నిస్తూ రచనలు చేసిన వారు గుర్రం జాషువా. ఈయన ఎవరికి సందేశం పంపించారు అంటే పరమేశ్వరునికి. ఎవరితో? గబ్బిలం ద్వారా పరమేశ్వరునికి సందేశం పంపించారు. సత్యహరిశ్చంద్ర నాటకంలో పద్యాలు ఎవరు రాశారు అంటే గుర్రం జాషువా. సత్యం హరిశ్చంద్ర నాటకంలో పద్యాలు రాసింది కూడా గుర్రం జాషువా. మహాకావ్యముల నుండి రసాత్మక ఘట్టాలను, ఒకే కథా వస్తువు కలిగి ఉన్న ఘట్టాలను గ్రహించే ప్రక్రియ ఖండకావ్యం. ఇక్కడ మనం సందేశం పాఠం యొక్క ప్రక్రియ ఖండకావ్యం కదా. మహాకావ్యముల నుండి రసాత్మక ఘట్టాలు, ఒకే కథా వస్తువు కలిగిన ఘట్టాలు గ్రహించే ప్రక్రియ ఖండకావ్యం. రఘునాథరాజు రఘునాథరాజు వచ్చి తెలుగు తెలుగు కవిత్వంను ఆంధ్రప్రదేశ్ నుంచి, ఏపీ నుంచి తమిళనాడుకి తమిళనాడుకి తీసుకెళ్ళిన కవి ఎవరు అంటే రాజు ఎవరంటే రఘునాథరాజు. తెలుగు కవిత్వాన్ని ఆంధ్రప్రదేశ్ నుంచి తమిళనాడుకి తీసుకెళ్ళిన రాజు రఘునాథరాజు. గబ్బిలం పాఠంలో శ్రమజీవి అయినటువంటి నిరుపేద ఉండేవాడు కదా, అతని గురించే కదా. అతను ఎక్కడ జీవించేవాడు అంటే తంజావూరికి దక్షిణాన జీవించేవాడు. తంజావూరికి దక్షిణాన శ్రమజీవి అయిన నిరుపేద జీవించేవాడు. పంతొమ్మిది పదకొండులో ఆంధ్ర సాహిత్య పరిషత్ను ఏర్పాటు చేసినది ఆంధ్ర సాహిత్య పరిషత్ను ఏర్పాటు చేసింది ఎవరు? గురజాడ అప్పారావు. ఎప్పుడు? పంతొమ్మిది వందల పదకొండులో పంతొమ్మిది వందల పదకొండులో వచ్చేసి ఆంధ్ర సాహిత్య పరిషత్ను ఏర్పాటు చేసినది గుర్రం గురజాడ అప్పారావు గారు. గురజాడ అప్పారావు గారు గిడుగు రామ్మూర్తితో కలిసి తెలుగు భాషా ఉద్యమంలో పాల్గొన్నవారు. పాల్గొన్నది ఎవరు అంటే గురజాడ అప్పారావు. ఆంధ్ర సాహిత్య పరిషత్ను ఏర్పాటు చేశారు పంతొమ్మిది వందల పదకొండులో. గిడుగు రామ్మూర్తితో కలిసి భాషా ఉద్యమంలో పాల్గొన్నారు. కన్యాశుల్కం, దిద్దుబాటు, దేశభక్తి అనేవి ఎవరు రచనలు అంటే గురజాడ అప్పారావు గారి రచనలు. గురజాడ అప్పారావు. కన్యాశుల్కం వచ్చేసి నాటకం, దిద్దుబాటు వచ్చేసి కథానిక, దేశభక్తి వచ్చేసి గేయం. తెలుగులో తొలి కథానిక దిద్దుబాటు ఎవరు? గురజాడ అప్పారావు. బుభుక్షం అంటే ఆకలి అర్థం. బుభుక్షం అంటే ఆకలి. కూలీ నాలీలో నాలి అనగా కూలీ నాలీలో నాలి అనగా అల్ప పని, అల్పపు పని అని అర్థం. క్షుద్బాధ అంటే ఆకలి బాధ. క్షుద్బాధ అంటే ఆకలి బాధ. నృపాలుడు అనగా నానార్థం నానార్థం కాదు. నృపాలుడు అనగా పర్యాయ పదం రాజు, ప్రభువు. శివుడికి పర్యాయ పదాలు శంకరుడు, భవుడు. అదే నానార్థాలు అయితే దిక్కుకి నానార్థాలు దిశ, ఆధారం. ధర్మముకి నానార్థాలు సర్పము నిండైనది, సర్వము నిండైనది, ధర్మము సర్వము నిండైనది. పాదం చరణం కిరణం. దేశం భాగం రాష్ట్రం. ప్రకృతి వికృతి అరుంధతి వికృతి ఆరంజ్యోతి. ధర్మము దమ్మము. మనుష్యుడు మనుష్యుడు ప్రకృతి, మనిషి వికృతి. కులము కొలము. వ్యర్థ పదార్థాల వర్ణనకు అవకాశం ఉండదు. ఆత్మాశ్రయత రీతి, వస్తుభావ వస్తు భావశైలి, కవితా రచనలో నవ్యత ఉంటుంది. దేనిలో? ఖండకావ్యంలో. ఈ పాఠం ఖండకావ్యం కదా, పాఠం యొక్క ప్రక్రియ. వ్యర్థ పదార్థ వర్ణనలకు అవకాశం దేంట్లో ఉండదు అంటే ఖండకావ్యంలో. ఆత్మాశ్రయ రీతి, వస్తు భావనా శైలి, కవితా రచనలో నవ్యత దేనిలో ఉంటాయి అంటే ఇవి లక్షణాలన్నీ ఖండకావ్యంలో ఉండే లక్షణాలు ఇవన్నీ. నెక్స్ట్ లెసన్ వచ్చేసి పయనం. పయనం లెసన్ వచ్చేసి పయనం లెసనం రచయిత సింగమనేని నారాయణ. సింహం సింహం అనుకుందాం, సింగమనేని. సింహం పయనం ప్రారంభించింది అనుకుందాం. సింహం పయనం, సింగమనేని నారాయణ. ఈ పాఠం యొక్క ఇతివృత్తం వచ్చేసి శ్రమ సౌందర్యం గురించి తెలియజేయడం. శ్రమ సౌందర్యం గురించి తెలియజేయడం ఇతివృత్తం ఇది. ఇంకా ప్రక్రియ వచ్చేసి మాండలిక కథ. సింగమనేని నారాయణ ఎక్కడ జన్మించారు? ప్రక్రియ వచ్చేసి మాండలిక కథ. ఈ పయనం పాఠం ఎందులో నుంచి తీసుకున్నారంటే అనంతం కథల సంపుటి నుంచి తీసుకోబడింది. ఈ పయనం సింగమనేని నారాయణ ఎక్కడ జన్మించారంటే అనంతపురం అనంతపురం జిల్లా బండమీదపల్లి. సింహం అనంత దూరం ప్రయాణించి బండ మీద పడుకుంది అనుకుందాం. సింహం పయనిస్తుంది, పయనం ప్రారంభించింది, అనంత దూరం ప్రయాణించి బండ మీద పడుకుంది. ఇట్లా గుర్తుపెట్టుకుందాం. సింగమనేని నారాయణ ఎక్కడ జన్మించారు? అనంతపురం జిల్లా బండమీదపల్లి. ఈయన యొక్క రచనలు సీమ కథలు, సింగమనేని కథలు, అనంతం, జూదం అనేవి కథా సంపుటాలు. అవే కాక మూడు నవలలు రాశారు, అనేక కథలు కూడా రాశారు. ఉపాధ్యాయుడుగా ఈయన యొక్క వృత్తి ఉపాధ్యాయుడు సింగమనేని నారాయణ. ఆంధ్రప్రదేశ్ కళారత్న అవార్డు, తెలుగు విశ్వవిద్యాలయం వారి సాహిత్య పురస్కారాన్ని పొందారు. కళారత్న, తెలుగు విశ్వవిద్యాలయం వారి సాహిత్య పురస్కారం. ఈ పాఠం యొక్క మెయిన్ ఏంటంటే గంగన్న కుటుంబం ఉంటుంది. వీళ్ళు వలసకు వెళ్తా వలస వెళ్తారు వాళ్ళ ఊరు నుంచి. వాళ్ళ ఊరు ఎక్కడంటే పాపంపల్లె. గంగన్న, అతని భార్య నరసమ్మ, అతని కొడుకు నారాయణ, అతని కోడలు వెంకటలక్ష్మి. వాళ్ళ వెంకటలక్ష్మి యొక్క కూ పసిబిడ్డ ఉంటుంది వాళ్ళకి, సిక్స్ మంత్స్ పాప. వీళ్ళు కుటుంబంలో మొత్తం ఎంతమంది అంటే సెవెన్ మెంబర్స్. వాళ్ళ ముసలమ్మ చిన్న కొడుకుని ఆ ఊర్లోనే పాపంపల్లిలోనే వదిలేసి వీళ్ళు అక్కడి నుంచి వలస వెళ్తారు. ఎందుకు? వాళ్ళక్కడ జీవన ఆధారం లేక వలస వెళ్తారు పని ఉండే చోటికి. ఎక్కడికి? బళ్ళారిలోని కంపిలి కొట్టాలకి వెళ్తారు. బళ్ళారిలోని కంపిలి కొట్టాల. కొసరాజు రాఘవయ్య ఎవరంటే మనకి ఏరువాక సాగారు అనే సాంగ్ ఉంది కదా, ఏరువాక సాగారు, దాన్ని రచించింది కొసరాజు రాఘవయ్య. చరణ్ సింగ్ చరణ్ సింగ్ వచ్చేసి జమీందారీ చట్టాన్ని రద్దు చేసి జమీందారీ చట్టాన్ని రద్దు చేసి కౌలు చట్టాన్ని తేవడానికి కృషి చేసిన ప్రధానమంత్రి. జమీందారీ చట్టాన్ని రద్దు చేసి కౌలు చట్టాన్ని తీసుకురావడానికి కృషి చేసిన ప్రధాని ఎవరు అంటే మనకి చరణ్ సింగ్. అందుకే ఈయన బర్త్డే అయిన డిసెంబర్ ఇరవై మూడును జాతీయ రైతు దినోత్సవం రైతు దినోత్సవంగా జరుపుకుంటాం. ఎప్పుడు? డిసెంబర్ ఇరవై మూడు. ఎందుకని? చరణ్ సింగ్ బర్త్డే సందర్భంగా. మే ఒకటి కార్మిక దినోత్సవం. మే పద్నాలుగు వచ్చేసి వలసల దినోత్సవం. వలసలు ఎప్పుడు? ఒకటో తేదీ ఒకటో తేదీకి కూడా నాలుగు రూపాయల చేతిలో డబ్బు లేకుండా ఉంటే వలస వెళ్తారని గుర్తుపెట్టుకుందాం. మే ఒకటి కార్మిక దినోత్సవం. మే ఒకటి కూడా నాలుగు రూపాయలు డబ్బులు లేవంటే వలస వెళ్ళిపోవాలి కదా. వలస దినోత్సవం మే పద్నాలుగు. అంకురం అంటే అర్థం మొలక. యదారు అంటే బెంగ, దిగులు అర్థం. ప్రయాణం పయనం. వర్షం వరుసం, ఇవి ప్రకృతి వికృతులు. ఆధారం ఆదరువు. ఆకాశం ఆకాశం. వర్షం వరుసము, ఆధారం ఆదరువు, ఆకాశం ఆకాశం. ఆశీర్వార్థక వాక్యం. నువ్వు నూరేళ్ళు చల్లగా ఉండు అన్నామనుకోండి, అది ఆశీర్వార్థక వాక్యం. అనుమత అర్ధక వాక్యం. నేను లోపలికి నువ్వు లోపలికి రావచ్చు అని చెప్పామనుకోండి, అనుమతి ఇచ్చాము వాళ్ళు రావడానికి, అనుమతి అర్థక వాక్యం. నిషేధార్థక వాక్యం. నువ్వు రాకూడదు లోపలికి అన్నాం అనుకోండి, నిషేధించాం, నిషేధార్థక వాక్యం. ప్రశ్నార్థక వాక్యం. నేను లోపలికి రావచ్చా అని అడిగాను అనుకోండి, ప్రశ్నార్థక వాక్యం. క్వార్థం చేదర్థకం శత్రర్థకం చేదర్థకం. భూతకాల అసమాపక క్రియను క్వార్థం అంటారు. చేసి, వెళ్ళి, తిని ఇలా అంట భూతకాలంలో ఉండేవి అసమాపక క్రియలు. ఇవన్నీ వచ్చేసి క్వార్థం. శత్రర్థకం. శత్రర్థకం అంటే వర్తమానంలో జరిగే, వర్తమానం యొక్క జరిగే వాటిని శత్రర్థకం. భవిష్యత్తుకు సంబంధించినవి చేదర్థకం. శత్రువులు వర్తమానంలో ఉంటారు. చేద్దాం, చేద్దాంలే అనుకునేది ఫ్యూచర్లో చేస్తాం అనుకున్నాం, చేద్దాం, చేస్తాం అట్లా ఫ్యూచర్లో అనుకుంటాం కదా, చేదర్థకం. క్వార్థం వర్తమాన సమాపక క్రియ క్వా శత్రర్థకం. వర్తమానంలో శత్రువులు ఉంటారు. క్వార్థం. క్వార్థం అంటే భూతకాల అసమాపక క్రియ, ఫ్యూచర్లో చేద్దాంలే చేస్తాము అనుకోవడం చేదర్థకం. అది నెక్స్ట్ లెసన్ వచ్చేసి సింగ్ పయనం. పయనం పాఠ్యభాగం రచయిత సింగమనేని నారాయణ. దీని యొక్క ఇతివృత్తం శ్రమ సౌందర్యం, ప్రక్రియ మాండలిక కథ. అనంతపురం అనంత కథల సంపుటి నుంచి, అనంతం కథల సంపుటి నుంచి పయనం అనే లెసనం తీసుకున్నారు. అనంతపురం జిల్లా బండమీదపల్లిలో జన్మించారు. సీమ కథలు, సింగమనేని కథలు, అనంతం జూదం అనేవి సింగమనేని యొక్క రచనలు. మూడు నవలలు చేశారు. ఈయన ఉపాధ్యాయులుగా పనిచేశారు.
కళారత్న, తెలుగు విశ్వవిద్యాలయం నుండి సాహిత్య పురస్కారం. గంగన్న కుటుంబం పాపంపల్లి నుంచి కంపిలి కొట్టాలకి వలస వెళ్ళింది. వీళ్ళు మొత్తం ఏడు మంది. వీళ్ళనికి ఏడు మంది. కొసరాజు రాఘవయ్య వచ్చేసి ఏరువాక సాగారు అనే పాట రాసిన వారు. చరణ్ సింగ్ వచ్చేసి రైతు ప్రధాని అని అంటారు. ఈయన బర్త్డే డిసెంబర్ ఇరవై మూడున రైతు దినోత్సవం, మే ఒకటి కార్మికుల దినోత్సవం, మే పద్నాలుగు వలస దినోత్సవం. నెక్స్ట్ లెసన్ వచ్చేసి చైతన్యమూర్తులు. చైతన్యమూర్తులు వచ్చేసి ఇది ఒక వ్యాసం. దీని యొక్క వ్యాసం ప్రక్రియ వచ్చేసి వ్యాసం. ఇతివృత్తం వచ్చేసి స్ఫూర్తి మరియు సేవ, స్ఫూర్తి లేదా సేవ ఇతివృత్తం. వీరంబొట్లయ్య. వీరంబొట్లయ్య బనగానపల్లిలో బనగానపల్లిలో గరిమిరెడ్డి అచ్చమ్మ అనే వారి దగ్గర పశువుల కాపరిగా పనిచేస్తూ ఉంటారు వీరంబొట్లయ్యగా. ఒకసారి ఈయన ప్రతిసారి రవ్వలకొండ వద్ద, రవ్వలకొండ అనేది ఒక గుహ, రవ్వలకొండ గృహ వద్ద పశువులు తోలుకెళ్ళి అక్కడ బయస బయట ఒక గిరి గీసి ఆ గిరిని పశువుల్ని ఉంచి ఆయన ఈ రవ్వలకొండ గృహలోకి వెళ్ళి తాళపత్ర గ్రంథాలు, కాలజ్ఞానాన్ని రచిస్తూ ఉండేవారు ఉండేవారు తాళపత్ర గ్రంథాలు, కాలజ్ఞానం. ఈ గిరి ఈ గిరిలో నుంచి లోపలికి క్రూర జంతువులు వచ్చేవి కాదు, ఈ గిరిలో నుంచి బయటికి జంతువులు వెళ్ళేవి కాదు. ఇలా చేసేవారు ప్రతిసారి. ఒకసారి ఆమె ఆమె ఎవరి దగ్గర పనిచేస్తున్నారు అంటే అచ్చమ్మ దగ్గర చేస్తున్నారు కదా, ఆమె వచ్చి ఇవి చూస్తుంది. చూసి ఆమెకి భక్తురాలుగా మారిపోతుంది. ఈయన వీర వీరంభట్లయ్య పోతులూరి వీర బ్రహ్మంగా మారుతారు. తర్వాత ఈమె గోవిందమ్మను వివాహం చేసుకుంటాడు ఈయన. వీరికి ఐదు మంది అంటే మగపిల్లలు, ఒక అమ్మాయి సంతానం. ఈయన ఏమని చెప్తున్నాడు అంటే స్త్రీలను గౌరవించండి, కులాలన్నీ సమానం, చిల్లర రాళ్లకు మొక్కొద్దు, చిల్లర రాళ్లకు మొక్కొద్దు అని చెప్పి ఈ మాటలన్నీ ఎవరన్నారు అంటే పోతులూరి వీరబ్రహ్మం. సాంప్రదాయంలో ఉంటూనే సాంప్రదాయంపై తిరుగుబాటు, సాంప్రదాయంలో ఉంటూనే సాంప్రదాయంపై తిరుగుబాటు చేసింది పోతులూరి వీరబ్రహ్మం. నీతి ప్రేమ బోధించని చదువులు వ్యర్థం అని మనసులో దీపం పెట్టి అర్థవంతమైన చదువులు చదవాలి అనే ఈ వాక్యం ఎవరు అన్నారు అంటే పోతులూరి వీరబ్రహ్మం. సాంప్రదాయంలో ఉంటూ సాంప్రదాయాన్ని వ్యతిరేకించిన వారు నీతి ప్రేమ బోధించని చదువులు వ్యర్థమని, మనసులో దీపం పెట్టి అర్థవంతమైన చదువులు చదవాలి అనే వాక్యాలు ఎవరన్నారు అంటే పోతులూరి వీరబ్రహ్మం.
నేదునూరి గంగాధరం పదమంతా జానపదం. తెలుగు వాజ్మయంలో గంధా చూడంగా గంగారం గంగాధరం మెరుపురా గంగాధరం అనే వాక్యం ఉంటుంది కదా, ఆ వాక్యాన్ని ఎవరు అన్నారు అంటే వానపల్లి నూకరాజు. నేదునూరి గంగాధరం పదమంతా జానపదం ఈ మాట ఎవరన్నారంటే వానపల్లి నూకరాజు. జానపద సాహిత్యం కోసం సంపాదించిందంతా ధారపోసింది ఎవరంటే నేదునూరి గంగాధరం. ఈయన బాటలోనే నడుస్తూ వీళ్ళ వైఫ్ కూడా ఆమె వద్ద ఆమె వద్ద ఉన్న బంగారం చీరలతో సహా అమ్మివేసి భర్త బాటలోనే నడిచిన ఆమె గంగమాంబ. వీరు కొంతమూరు, రాజమండ్రిలోని కొంతమూరు జన్మ కొంతమూరులో జన్మించారు. వీరి యొక్క రచనలు పసిడి పలుకలు, పండుగలు, పరమార్థాలు, వ్యవసాయ సామెతలు ఇవన్నీ ఎవరు రాశారు అంటే జానపదంగా, జానపదం అంటే ఊర్లలో వాళ్ళు పనులు చేసుకునేటప్పుడు పాటలు పాడుకుంటూ ఉంటారు కదా జానపద గేయాలు, అవన్నీ వాటన్నిటినీ ఒక గ్రంథస్థం చేసిన వాడు నేదునూరి గం గంగాధరం. వాటిలో పసిడి పలుకులు, పండుగలు, పరమార్థాలు, వ్యవసాయం సామెతలు ఇవన్నీ నేదునూరి గంగాధరం రాశారు. ఈ జానపద సాహిత్య గ్రంథాలయాలు భారతదేశంలోనే రెండున్నాయి. భారతదేశం మొత్తం మీద రెండు గ్రంథాలయాలు ఉన్నాయి. జానపద సాహిత్య గ్రంథాలయాలు రెండు ఉంటే ఒకటి పంజాబ్లో ఎవరిది అంటే దేవేంద్ర సత్యార్థిది కాగా, రెండవది రాజమండ్రిలో నేదునూరి గంగాధరం యొక్క గ్రంథాలయం. ఈయన ఈ ఈయన ఈ జానపదం కోసం తన యొక్క ఆరు ఎకరాల పొలాన్ని కూడా అమ్మే అమ్మేసి సాహిత్య సేవ కోసం చేస్తూ ఉంటే వాళ్ళ ఆవిడ ఆమె పుస్తల సాడుతో సహా అమ్మేసి జానపద సాహిత్యం కోసం కృషి చేస్తారు. మిన్నేరు మున్నేరు, శ్రీ వ్ర స్త్రీల వ్రత కథలు ఇవన్నీ ఎవరు రాశారంటే నేదునూరి గంగాధరం. వడ్డాది పాపయ్య ఉన్నారు కదా, ఈయన వచ్చేసి చిత్రకారుడు. ఈయన వేసిన మొదటి చిత్రం వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న చిత్ర ఉపాధ్యాయుడైతే ఆయన మిగిల్చిన రంగులతో ఈయన నేర్చుకున్నాడు. ఈయన వేసిన మొదటి చిత్రం హనుమంతునిది. ఎవరు వేసినది అంటే వడ్డాది పాపయ్య. ఈయన ఈయన వేసిన చిత్రాల కింద వా ప అని ఉంటుంది. దేవతామూర్తులు ఇలా ఉంటారు తెలు అనే భావన ఎలా వచ్చింది తెలుగు వారికి అంటే ఈ వడ్డాది పాపయ్య గీసిన చిత్రాలను చూసే వచ్చింది. దేవతామూర్తులు ఇలా ఉంటారు అనే భావన ఎలా వచ్చిందంటే వడ్డాద వడ్డాది పాపయ్య చిత్రాల ద్వారా. ఇటు సున్నా అటు సున్నా మధ్యలో నేనున్నా అని అనే రచన చేశారు. భవిష్య గతం సున్నా భవిష్యత్తు సున్నా వర్తమానమై నిలుచున్నా అని అని చెప్తారు ఈయన వడ్డాది పాపయ్య గారు. గతం సున్నా భవిష్యత్తు సున్నా ప్రస్తుతమే నిలుచున్నా వాస్ అని చెప్తారు ఆయన. ఇటు సున్నా అటు సున్నా మధ్యలో నేనున్నా. దేవతామూర్తులు ఇలా ఉంటారనే భావన ఎలా కలిగింది మనకి? వడ్డాది పాపయ్య చిత్రాల ద్వారా. యువ పత్రికలో బొమ్మలతో ప్రా బ్రహ్మలకు ప్రాణం వస్తే అనే ఒక చిత్రాలు గీశారనమాట. బొమ్మలకు ప్రాణం వస్తే అవి ఎలా మాట్లాడుకుంటారు అంటే మనం కథ రాసి చెప్పడం కాకుండా బొమ్మల ద్వారానే కథ చెప్పడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. దానికి యువ పత్రికలో రాశారు ఎవరు? వడ్డాది పాపయ్య. ఈయన ఎవరిని స్ఫూర్తిగా తీసుకున్నారు అంటే రవివర్మ, ధరుంధర్, దామెర్ దామెర్ల రామారావు వీళ్ళను స్ఫూర్తిగా తీసుకున్నారు. మొదటి ముస్లిం ఉపాధ్యాయురాలిని ఫాతిమా షేక్. ఫాతిమా షేక్ వచ్చి భారతదేశంలోని మొదటి మహిళా ఉపాధ్యాయురాలు. వీళ్ళ యొక్క బ్రదర్ వచ్చేసి ఉస్మాన్ షేక్. తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోతే మున్షీ గఫార్ వీళ్ళని పెంచుతారు. వీళ్ళ బ్రదర్ వచ్చేసి ఉస్మాన్ షేక్. ఫాతిమా షేక్ యాక్చువల్గా పూలే దంపతులు వచ్చేసి ఉస్మాన్ని అడుగుతారు, పిల్లలకి బాలికలకి చదువు చెప్పడానికి హెల్ప్ చేయండి అని చెప్తే ఫాతిమా షేక్ని చదివించి ఫాతిమా షేక్ని చదివించి మొదటి ఉపాధ్యాయురాలుగా అవుతుందామా. సావిత్రిబాయి పూలే మరియు ఫాతిమా బి షేక్ వీళ్ళిద్దరూ కలిసి అహ్మద్ నగర్లో మేడం సింధియా ఫెరేరే అహ్మద్ నగర్లో అహ్మద్ నగర్లో మేడం సింధియా ఫెరేరీలో వీరు ఉపాధ్యాయ శిక్షణ చేసి ఉపాధ్యాయులు అయ్యి ఎన్నో అవమానాలను ఎదుర్కొని మొదటి ముస్లిం మహిళా ఉపాధ్యాయురాలుగా అయింది ఫాతిమా షేక్. ఎక్కడ? అహ్మద్ అహ్మద్ నగర్లో మేడం సింధియా ఫెరేరే మిషనరీలో వీరు ఉపాధ్యాయ శిక్షణ చేశారు. ఎవరు? ఫాతిమా షేక్ మరియు జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే వాళ్ళ భర్త జ్యోతిబా పూలే. ఆయన ఆయన ద్వారానే వీళ్ళు చేసి మొదటి బాలికల పాఠశాలను కూడా స్థాపిస్తారు అమ్మ జ్యోతిబా పూలే. తర్వాత కార్టూన్ జర్నలిస్టులో స్త్రీ చిత్రకారిణి ఎవరంటే కార్టూన్ జర్నలిజంలో స్త్రీ చిత్రకారిణి రాగతి పండరి. రాగతి పండరి ఎవరు అంటే కార్టూన్ జర్నలిజంలో స్త్రీ చిత్రకారిణి. ఈమె ఎవరికి ఎవరి చిత్ర చిత్రాలకు ఫ్యాన్ అంటే ఈమె జయదేవ్. ఈమె ఆమె ఎనిమిదేళ్ల వయస్సులోనే ఎనిమిదేళ్ల వయస్సులోనే ఆంధ్రజ్యోతి పత్రికలో ఆంధ్రజ్యోతి పత్రికలో ఆమె వ్యంగ్య చిత్రాలు ప్రచురించబడ్డాయి ఎనిమిదేళ్ల వయసులోనే. ప్రపంచ మహిళా దినోత్సవం రోజు మ్యాగజైన్ యొక్క కవర్ పేజ్ మీద ఈమె వేసిన వ్యంగ్య చిత్రం వేసి ఈమెను వ్యంగ్య చిత్రంతో వేస్తారనమాట. అది చూసి ప్రశంసలు అందుకుంటుంది ఈమె రాగతి పండరి.
యవనం పిలిచింది, దెయ్యాలు ఎక్కడున్నాయి, కవి చమత్కారాలు వీటన్నిటికీ చిత్రాలు గీసింది ఎవరు అంటే రాగతి పండరి. అదే ఎయిట్ ఇయర్స్కే ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రచురించింది ఈ చిత్రాలు. పొరపాట్లు అంగీకరించు, మొహమాటం లేకుండా ప్రకటించు. ఈ మాటలు అన్నది ఎవరు అంటే తాడి నాగమ్మ. పొరపాట్లు అంగీకరించు, మొహమాటం లేకుండా ప్రకటించు ఎవరంటే తాడి నాగమ్మ. ఆర్థికంగా వెనుకబడిన కులానికి చెందిన ఈ ఆమె అయినా కూడా ఆమె ఉపాధ్యాయురాలిగా వచ్చింది తాడి నాగమ్మ. వ్యవసాయ కూలీల కోసం రాత్రి పాఠశాలలు ప్రారంభించింది తాడి నాగమ్మ. చేపట్లు పట్టే పిల్లల కోసం విశేషమైన కృషి చేసింది వారు కూడా తాడి నాగమ్మ. ప్రజల జీవన సమస్యలు అనే గ్రంథాన్ని రాశారు. ఈమె కథా సంకలనం రాశారు. ప్రజల జీవన సమస్యల మీద అనేక అనేక రచనలు చేస్తూ ప్రజల జీవన సమస్యలు అనే కథా సంకలనాన్ని రాశారు. అలాగే ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ గారు ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ కాంతమ్మ గారు సంపాదకత్వం వహించిన ఆంధ్ర కవయిత్రులు అనే దాంట్లో కథా రచయితగా ఎవరి పేరు ఇచ్చారు అంటే తాడి నాగమ్మ యొక్క పేరును ఇచ్చారు.